ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త దిశగా ప్రభుత్వం వెళ్తుందా? కొత్త పీఆర్సీ మరియు మధ్యంతర భృతిపై కాసేపట్లో వెలువడబోతున్న ప్రకటనలు. 2023 జూలై నుంచి మనకి 12వ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి. 30%తో మధ్యంతర భృతి ప్రకటనలకు సంబంధించి ఈరోజు కీలకమైన నిర్ణయాలు తీసుకునే ఛాన్సెస్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి భారీ గిఫ్ట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త ప్రభుత్వం వచ్చినా ఇబ్బందులు తొలగలేదు, సమస్యల పరిష్కారం కావడం లేదు. తెలంగాణ ప్రభుత్వానికి పోటీగా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన భారీ హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా ఇప్పటి వరకు తమ సమస్యలపై దృష్టి సారించలేకపోవడంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇది గ్రహించిన ఏపీ ప్రభుత్వం రంగంలోకి అయితే దిగింది. ఈ క్రమంలోనే నేడు బుధవారం ఉద్యోగ సంఘాలతో సమావేశం కాబోతుంది. ఉద్యోగులతో చర్చలు జరపబోతుంది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం దృష్టి సారించినట్లు తెలుస్తుంది. ఈ నెల 20వ తేదీన ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరగనుంది. అమరావతిలో సచివాలయం కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు సమావేశం మొదలు కానుంది. ఈ సమావేశానికి ప్రభుత్వం 14 ఉద్యోగ సంఘాలకు ఆహ్వానం పలికింది. ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ చర్చలు జరపనున్నారు. వేతనాల పెంపు, కరువు భత్యం విడుదల, పెండింగ్ బిల్లులు వంటి ప్రధాన సమస్యలతో పాటుగా ఆర్థిక, ఆర్థికేతర సమస్యలు వాటి పరిష్కారాలపై ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చించనుంది. ఈ సమావేశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను గుర్తు చేయడంతో పాటుగా ఇప్పటివరకు అపరిష్కృతంగా ఉన్న సమస్యలు, డిమాండ్లకు కూడా ప్రభుత్వం ముందు ఉంచనున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటులో కూడా ప్రభుత్వ ఉద్యోగులు కీలక పాత్ర పోషించారు. ఆ విషయాన్ని గుర్తించి తమ సమస్యలపై దృష్టి సారించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసే అవకాశం ఉంది. ఉద్యోగ వర్గాలతో చర్చల అనంతరం ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఏదో ఒక ప్రకటన ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగులకు ఊరట ఉంటుందని ఉద్యోగ సంఘాల్లో ఆశాభావం వ్యక్తమవుతుంది. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, చర్చలు సఫలమవుతాయా అనేది కొన్ని గంటలు వేచి చూడాలి.